మీకు రుణాలు మాఫీ చేస్తానన్నాడు, మాఫీ చేసినాడా? మాఫీ చేసినాడా? మాఫీ చేయలే, మాఫీ చేయలే. దాని మీద వడ్డీలు పెరిగిపోయినాయి. పద్నాలుగు నుండి వడ్డీ రూపాయి పెట్టలే, ఆ వడ్డీలన్నీ పెరిగి పెరిగి ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి, వడ్డీలు పెరిగినాయి. జగన్ ఏం చెప్పినాడు? ఎన్నికల రోజుకు అంటే ఏప్రిల్ పదకొండో తారీఖు పొదుపు సంఘాల రుణాలన్నీ ఎంతైతే ఉంటాయో వాటన్నింటినీ నాలుగు దఫాలలో మొత్తము మాఫీ చేస్తామన్నారు. జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా మనము? జగనన్న మాట ఇస్తే నమ్మచ్చా? చంద్రబాబు మాట నమ్మచ్చా? నమ్మకూడదు, నమ్మలేము, మోసం చేస్తాడు ఆయన. రవణ నాకు వచ్చి చెప్పినాడు నేను వీడికి వచ్చినప్పుడు, అమ్మ అందరికీ చెప్పండి అమ్మా, మనకు ఆపోజిట్ గా ఉండేటోళ్ళు చెప్తున్నాడు జగన్ సార్ పులివెందులకు ఎక్కువ రావడం లేదని అని అన్నారు. నేను అను ఆయన చెప్తే నేను మనసులో అనుకున్నా, పులివెందులకు కాదు జగన్ సార్ ఇంటికి కూడా ఎక్కువ రావడంలే, ఎందుకు? ప్రజల మధ్యలో ఉన్నారు కాబట్టి. పులివెందులకే కాదు మా ఇంటికి కూడా రావడంలే ఎక్కువ జగన్ అన్న, ఎందుకంటే ప్రజల మధ్యలోనే ఉన్నాడు. పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసినాడు, పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసినాడు జగనన్న ఇంటికి రాకుండా. ఒక మనిషికి సాధ్యమయ్యేది కాదు. గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ కష్టం లేదనుకున్న కష్టం చేసినారు. పదహారు నెలలు జైల్లో పెట్టినారు, పద్నాలుగు నెలలు పాదయాత్ర చేసినారు. ఓదార్పు యాత్ర వారాలు వారాలు నెలలు నెలలు తరబడి చేసినారు జగనన్న. తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అంత కష్టపెట్టినారు. జగనన్న కూడా ప్రజల కోసం అంతే కష్టపడినాడు. ఎక్కడే కానీ రాజీ పడలేదు, ఎక్కడే కానీ ఎంతో భయపెట్టడానికి ప్రయత్నం చేసినారు. నీకు అది చేస్తాం, నిన్ను మంత్రి సోనియా గాంధీ చెప్పినారు, నిన్ను మంత్రి చేస్తాం, ముఖ్యమంత్రిని చేస్తాం, ఎన్ని వద్దనుకున్నారు జగనన్న. ప్రజలే కావాలి, నేను ఇచ్చిన మాట కావాలని మాట కోసం ఎన్ని కష్టాలు పన్నాడు. మనమంతా మన ఊరిలో మన మన ఊరు మనిషి జగనన్న, మనమంతా జగనన్నకు నిలబడాలా, నిలబడి ఫ్యాను గుర్తుకు ఓటేసి అన్న వాళ్ళు చెప్తున్నారు, మనం వేసే ప్రతి ఓటు రాష్ట్రానికి మనం చేసే మేలు, మన ఎమ్మెల్యే కోసం కాదు మనం చేసేది, రాష్ట్రంలో రావాల్సిన మార్పుకు.